అందరికీ జై భీమ్. నా పేరు పెదపెంకి శివప్రసాదరావు. రాబో ఎన్నికల్లో విశాఖపట్నం నుండి లోక్సభకి ఎంపీగా పోటీ చేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఏదైతే భూమి హక్కు యాజమాన్య చట్టం ఉందో దాన్ని బహుజన్ సమాజ్ పార్టీ వ్యతిరేకిస్తుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ నల్ల చట్టాలని ప్రపంచ బ్యాంకు నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చి మన మీద బలవంతంగా రుద్దుతున్నటువంటి ఈ నల్ల చట్టాన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ప్రజలందరికీ ఉంది. ప్రజలారా, ఒక విషయం తెలుసుకోండి. మన దేశంలో, ముఖ్యంగా మన రాష్ట్రంలో 553 కోర్టులు ఉన్నాయి. జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో 553 కోర్టులు ఉంటే 553 కోర్టులు చేయలేని పని ఈ అధికారులు చేయగలరా? ఈ చట్టం ద్వారా ఒక మండలానికి ఒక టైటిలింగ్ ఆఫీసర్ని పెట్టారు. ఒక టైటిలింగ్ ఆఫీసరు ఆ మండల పరిధిలో ఉన్నటువంటి భూముల తాలూకా వివాదాలన్నీ పరిష్కరించగలడా, తెలుసుకోగలడా? ఈ చట్టము 27/223 ఈ చట్టము ఏదైతే భూ హక్కు యాజమాన్య చట్టం ఉందో ఈ నల్ల చట్టాన్ని తప్పనిసరిగా విత్డ్రా చేసుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే ప్రజల యొక్క స్థిరాస్తుల్ని వాళ్ళకి చెందకుండా పోయేటువంటి ప్రమాదం ఉంది. ఇందులో ఈ సమస్యలు ఇప్పుడున్నటువంటి రెవెన్యూ వ్యవస్థ ఏదైతే ఉందో ఈ రెవెన్యూ వ్యవస్థ లోపభూయిష్టంగా ఉంది. అలాగే కోర్టుల్లో కూడా న్యాయవాదుల్ని పెంచడం, కోర్టుల తాలూకా స్ట్రెంథెన్ చేయడం, అవి చేయకుండా వాటిని బలోపేతం చేయకుండా, కోర్టును బలోపేతం చేయకుండా ఈ పక్కదారి వ్యవస్థ అంటే ఈ జిల్లాలో మండలాల్లో టైటిలింగ్ ఆఫీసర్ అంటే ఒకరు, అక్కడ సమస్య పరిష్కారం కాకపోతే జిల్లా స్థాయిలో ఒక ట్రిబ్యునల్, అక్కడ సమస్య పరిష్కారం కాకపోతే రాష్ట్ర స్థాయి ట్రిబ్యునల్, అప్పటికి సమస్యకి ఇంకేమైనా లోటుపాట్లు ఉంటే అప్పుడు హైకోర్టుకి వెళ్ళేటువంటి పరిస్థితిని ఈ చట్టం తీసుకొస్తుంది. మరి ఈ చట్టంలో ఇన్ని దాటుకుంటూ హైకోర్టు స్థాయికి వెళ్ళేటటువంటి వ్యక్తులు ఎవరున్నారు? ఈ బడుగు బలహీన వర్గాలు, ఈ బీసీ వర్గాలు, ఎస్సీ ఎస్టీల వర్గాలు, వీళ్ళు ఇవన్నీ దాటుకుంటూ వాళ్ళకి అన్యాయం జరిగితే వీళ్ళందరూ అక్కడ వెళ్ళగలరా? ప్రభుత్వాలు ఏం చెబితే అవి చేసే అధికారులు ఈ సామాన్య ప్రజలకు న్యాయం చేయగలరా? ఒక్కసారి ఆలోచించండి. దయచేసి ప్రజలకి అనుకూలమైనటువంటి చట్టాలు చేయాలని, ఏదైతే ఈ 27/223 భూ హక్కు యాజమాన్య చట్టం ఏదైతే ఉందో ఈ నల్ల చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే విరమింప చేసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం బీఎస్పీ పార్టీ తరఫున. మరి పేద ప్రజలకు అన్యాయం చేయకూడదని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ప్రజలారా, ఈ విషయాన్ని గమనించండి.